రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ అని చెప్పి అమర్ ఇంకా బుజ్జమ్మని తీసుకోవడానికని అనాథాశ్రమంకి వెళ్తాడు పికప్కి అని చెప్పి. ఇంక ఇదంతా అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది బాగి అయితే. ఫస్ట్ టెన్షన్ పడుతుంది, ఏంటో ఇప్పుడు అమర్ వస్తూ ఉంటారు, ఇప్పుడు చూసారంటే ఎలా ఏంటి అని చెప్పి. ఇంకా ఇలా బాగికి ఇలాగ అమర్ వచ్చారని తెలిసిన వెంటనే వెళ్ళి దాక్కుంటుంది. ఇంకా వెళ్ళి బుజ్జమ్మ వెళ్ళు, నేను వస్తాను తర్వాత స్కూల్కి అని చెప్పి బుజ్జమ్మని పంపిస్తుంది. ఇంకా అమర్ బుజ్జమ్మని ఎత్తుకొని తన ఒళ్ళో కూర్చోపెట్టుకొని కారులో తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంకా మనోహరి, అంజలి, రాథోడి అందరితో కలిపి. ఇంక ఇదంతా చూసి అమర్ చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇంక ఇదంతా చూస్తున్న బాగి అయితే తన కూతుర్ని అమర్ ఎంత బాగా చూసుకుంటున్నాడో అని చెప్పి ఒళ్ళో కూర్చోపెట్టుకుని తన తండ్రితో వెళ్తుందని చెప్పి బుజ్జమ్మని కూడా చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది బాగి అయితే మాత్రం. ఇంకా అక్కడ రిపబ్లిక్ డేలో పోటీలు జరుగుతూ ఉంటాయి, రన్నింగ్ రేస్ ఇవన్నీ కూడాను. ఇంకా అప్పుడే చెంబ పంపించిన ఆ దుష్ట గరుడ పక్షి వచ్చి, రాబందు వచ్చి ఇంకా అమర్ మీద అటాక్ చేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న బుజ్జమ్మ మీద కూడా అటాక్ చేస్తూ ఉంటుంది. అమర్ బుజ్జమ్మని అటాక్ చేస్తున్న రాబందుని చేయకుండా చాలా ట్రై చేస్తూ ఉంటాడు. కానీ అమర్ నుదుటి మీద, బుగ్గల మీద అది గీరేసి ఇంకా బుజ్జమ్మని అయితే ఎత్తుకొని వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా చూస్తున్న బాగి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంది, బుజ్జమ్మని ఎత్తుకొని వెళ్ళిపోయిందని చెప్పి. ఇంకా ఇదంతా చూస్తున్న మనోహరి అయితే మాత్రం చాలా ఆనందపడుతూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇంకా మరి రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి, బుజ్జమ్మని కాపాడగలరా లేదా అని చెప్పి. Thank you friends for watching. Please subscribe.